శుష్క వాగ్దానాలతో ప్రజలను నమ్మించి రెండు వేల పద్నాలుగులో రాజమండ్రి ఎంపీగా గెలిచిన మురళీమోహన్, రెండు వేల పంతొమ్మిదిలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ రాజమండ్రి నగరానికి ఏమి అభివృద్ధి చేశారో చెప్పగలరా అని ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ సూటిగా ప్రశ్నించారు. ఛాలెంజ్ చేస్తున్న ఆ ఇద్దరిలో ఏ ఒక్కరైనా బహిరంగ చర్చకు రాగలరా అని ప్రశ్నించారు. మంగళవారం నగరంలోని ఇరవై మూడవ ward Godavari bund water works ఎదురుగా గల సాయిబాబా ఆలయం పక్క వీధిలో వినాయకుని ఆలయం వద్ద నుండి ఎంపీ భరత్ వార్డు పర్యటన నిర్వహించారు. ఆ వార్డులో ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిసి మద్దతు కోరారు. నగరంలో ఎంపీగా ఆయన చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మెయిన్ రోడ్డు ప్రధాన సెంటర్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న టీడీపీ నేతలు ఎంపీ మురళీమోహన్, ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ రాజమండ్రి నగరానికి ఒక్కటంటే ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదని, ప్రజా సంక్షేమాన్ని గాలి కొదిలేశారని విమర్శించారు. ఓట్ల కోసం ప్రజల వద్దకు వచ్చి గెలిచిన తర్వాత కనబడని నాయకులకు ఆ పార్టీకి ఎందుకు ఓటు వేయాలని ఎంపీ భరత్ ప్రశ్నించారు.
రేపు మనం దేవుడి దయతో, ప్రజల యొక్క ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చేస్తాం. అభివృద్ధి ఆగకూడదు, అభివృద్ధి చేసుకుందాం కలిసికట్టుగా. రాజమహేంద్రవరానికి ఎవరు మంచి చేశారనేది ప్రజల్ని ఆలోచన చేసి తమ అమూల్యమైన ఓటు అభివృద్ధికి ఓటు వేయాల్సిందిగా ప్రజల్ని కోరి ప్రార్థిస్తున్నాం. నిన్న మన వాళ్ళందరినీ పిలిచాను, చెప్పారా? మన వాళ్ళందరినీ. అమ్మ నమస్తే, కులాసానా? అంత బాగున్నారా అమ్మ? ఊరంతా బాగుంది కదా, అభివృద్ధి జరుగుతుంది కదా, పథకాలు వస్తున్నాయమ్మా? ఇంటి పథకాలు వస్తున్నాయన్నా? ఏం పథకాలు వస్తున్నాయి? పెన్షన్ అయ్యి వస్తున్నాయి కదమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది తెలుసా? లైన్లో నుంచో పెట్టబోతున్నాడు పెన్షన్లు తీసుకోవడానికి. ఇదివరకు చక్కగా వాలంటీర్లు అందరూ ఇంటికి వచ్చి ఇచ్చేవారు. ఆహా, మీరు అందరికీ తెలియాల. ఒకవేళ మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే లైను, మళ్ళీ ఆ పెన్షన్ ఉంటుందో ఊడిపోతుందో తెలియదు. జగన్ అన్న వస్తే నాలుగైదు వేలు అవుతుందండి పెన్షన్. ప్లస్ సొంత ఇల్లు ఉందా? సొంత ఇల్లేనా? ఫోన్లే, అంత బాగానే ఉన్నారు కదా, సపోర్ట్ చేయండి అన్న. రేపు గోదావరి గట్టు కూడా మంచిగా చేస్తున్నామండి. గోదావరి గట్టు కూడా కాశీలాగా కోటిలింగాల ఘాటు, పుష్కర్ ఘాటు, మార్కండేయ స్వామి ఘాటు, ఇవన్నీ ఘాట్లు కలిపేస్తాం. చక్కగా మీరు వాకింగ్ చేసుకోవడం అక్కడే చేసుకోవచ్చు. ఉండమ్మా, మర్చిపోకండి, ఫ్యాన్ మర్చిపోకండి అమ్మా.
వస్తుందండి, వస్తుంది వస్తుంది.
మీరు ఎల్లుండ పెన్షన్ లైన్లో నుంచో పెడతారు. ఈయన లైన్లో నుంచో పెడుతున్నాడు, మళ్ళీ క్యారేజ్ కట్టి పంపించాలి. ఈ రెండు నెలల్లో ఇబ్బంది ఉంటుందమ్మా. ఏప్రిల్, మే, జూన్ కూడా. జూన్ అయ్యాక జూలై నుంచి మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక మళ్ళీ వాలంటీర్లను పెట్టి చేయిస్తారు. ఓకే రైట్ అమ్మా. ఫ్యానేనా మర్చిపోకండి. Thank పట్టుకోవడానికి ఇబ్బంది ఏమో, అలా వేసేసేయండి.
చెప్పు.
లేదు ఓకే, మరి డిస్టర్బ్ చేస్తున్నామా? అయ్యా నమస్కారం.
మీ పవన్ కళ్యాణ్ రండి, మీ పవన్ కళ్యాణ్ ఇప్పుడే మాట్లాడుతున్నాను.
ఓహో గుడ్, వెరీ గుడ్. ఆయనేమో మరి చక్కగా ఇంకా యూత్ లాగా తిరుగుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఆయన పెద్ద అబ్బాయి.
అగో మీ వాడు మనోజ్, కూర్చోండి. ఏం లేదు, లేవకూడదని తెలుసు మా మా నియమాలు అంతా కలసండి.
పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి. అంతా కులాసనే కదా. మరి ఫ్యాన్ అయినా ఊరు బాగుందా లేదా చెప్పండి.
చిన్న కోరిక, ఎందుకంటే అప్పుడు మా ఆవిడే అడిగింది మీరు గేటు దగ్గరికి వచ్చినప్పుడు, పిల్లది ఫీజు రీఇంబర్స్మెంట్స్ ఎందుకు
ఏంటి రామ్మా కూర్చోండి. ఏ ఎందుకు రాలా?
అదే ట్యాక్స్ గురించి
రాలేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని అడిగితే మీరు ఏమన్నారంటే, ఏమంటే అది కోర్టులో జరుగుతుందండి, అది అది ఉంది, ఇల్లు కట్టుకున్నప్పుడు వేసాను, మళ్ళీ తర్వాత మీరు వేశారు, మీరు చెప్పండి నాకు సమాధానం.
ఇన్కమ్ ట్యాక్స్ ఉందా? మరి ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే ఇన్కమ్
తర్వాత నాలుగైదు సార్లు మీరే వేశారు,
ఏమిటి వేసేది?
ఫీజు రీఇంబర్స్మెంట్స్ వేశారు, మళ్ళీ అయిపోయింది,
మళ్ళీ అయిపోయిందా?
అంటే లాస్ట్ ఇయర్ అయిపోతుంది ఒక సంవత్సరం.
First year నెక్స్ట్ ఇయర్ టూ టైమ్స్ వచ్చింది, టూ టైమ్స్ ఆగిపోయింది.
మళ్ళీ కట్టడం మొదలెట్టారు
సో దానికి సిక్స్త్ ఇయర్స్, ఫిఫ్త్ ఇయర్ రాలేదు, సిక్స్త్ రాలేదు. ఇప్పుడు
కాదు. ఆహా, మళ్ళీ వేశారా?
మళ్ళీ వేయలేదండి, రిటర్న్ వేయలేదు అసలు.
మళ్ళీ రిటర్న్స్ ఏం క్లోజ్ చేసి అది
ఒకసారి ఆ అకౌంట్ అది ఇవ్వండి, నేను ఒకసారి వర్కౌట్ చేయిస్తాను.
సరే, నేను కృష్ణమోహన్ గారి దగ్గరికి వచ్చానండి, పంట ఇదేంటిది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఆఫ్ చేశారండి అన్నారు.
వచ్చారా? ఏం చెప్పాడు మరి?
ఆయన మళ్ళీ మీకు ఫోన్ చేస్తే మళ్ళీ పడిందండి, పడిందని చెప్తున్నాను కదా నేను, పడింది, మళ్ళీ ఆఫ్ చేశారు,
ఆ మూడేళ్ళు కట్టేసాం సార్ మేము.
రిటర్న్ ఆఫ్ చేసామండి,
మళ్ళీ ఆపేశారా?
మూడేళ్ళు రాలేదు, కట్టేసాం.
మళ్ళీ ఆఫ్ చేసాం.
అలా
మళ్ళీ కారణం ఇన్కమ్ ట్యాక్స్ అయ్యి ఉండదు, వేరేది ఏదైనా కారణం అయ్యి
కాదు కాదండి,
ఏమీ లేదు మాకు అసలు, అవేమీ లేవు.
ఉండదు, కరెంటు బిల్లు లేకపోతే ఇంకోటి.
మేము అసలు మాకు
అదేం లేదు.
ఒకసారి కృష్ణమోహన్ గారితో మీరు టచ్లో ఉండండి, నేను మాట్లాడతాను.
ఏసీ కూడా లేదు.
సరే తప్పకుండా
మరి ఊరంతా బాగుందా లేదా మరి చెప్పండి.
కొంచెం అది ఒక్కటే
బాగుందండి, అది బాగుంది. మాకు ఒక ఒక మీరు ఏమడిగారు, ప్రాబ్లం ఏంటి అని అడిగారు, నాకున్న ప్రాబ్లం చెప్పాను, మీరు సాల్వ్ చేస్తా అన్నారు, అయిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్.
సరే.
ఇప్పుడమ్మా నేను చేయబోయే కార్యక్రమం ఏంటంటే గోదావరి గట్టు, కోటిలింగాల ఘాటు, పుష్కర్ ఘాటు, మార్కండేయ స్వామి ఘాటు, విఐపి ఘాటు, ఈ ఘాట్లన్నీ కాశీలో కలిపేస్తున్నాం. చక్కగా మీరు వాకింగ్ అక్కడికి వెళ్ళిపోవచ్చు. చక్కగా నదీ తీరంలో హాయిగా గాలేస్తూ ఉంటుంది. చక్కగా మార్నింగ్ వాక్. ఒక పాతిక ముప్పై అడుగులు వెడల్పు వస్తుందండి. వరదలు వచ్చినప్పుడు మునిగిపోతుంది.
కిందనంతా చక్కగా మీకు వాకింగ్, పైన ఏమో ట్యాంక్ బండ్లో చేసేస్తాం. ఇదంతా అద్భుతంగా ఉంటుంది. డ్రీమ్ ప్రాజెక్ట్ అది.
సరే, మా ప్రాబ్లం ఏం లేదండి, మాకున్న ప్రాబ్లం మీతో చెప్పాం, అడిగారు కాబట్టి చెప్పాం.
మరి మర్చిపోకుండా ఫ్యాన్ చేయిస్తా,
అదొక్కటి అదొక్కటి చేసి పెట్టండి అంతే.
అదొక్కటి నాకు చేసి పెట్టండి.
చేయిస్తాను.
అది
ఏం లేదు, లక్ష ఎనభై వేలు కట్టాలంటే కొంచెం కష్టం కదా, మూడేళ్ళు అవుతుంది.
మధ్యలో మాన్పించేయాలా, పిల్లల్ని చదివించాలా?
ఏం చదువుతున్నాడు?
ఇదే ఏంటది డి డి ఫార్మసీ వికాస్ కాలేజ్
మా ఫామ్ డి బీ ఫామ్ డి అండి, వికాస్లో
కాలేజీలో.
అండి.
గూడుపూడి వికాస్ ఉంది కదా, ఫిఫ్టీ ఇయర్స్ పూర్తయిపోయిందండి.
అప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఫోన్ కూడా చేశారండి వికాస్ కాలేజీకి.
వాళ్ళు కొంచెం
నేను చెప్తున్నాను కానీ చేశారండి కృష్ణ.
సరే, నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైనా ఇబ్బంది ఉంటే నేను ఒకసారి ఫోన్ చేసి చెప్తాను.
తప్పకుండానండి, తప్పకుండా తప్పకుండా.
ఆ కాలేజీ వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళే. ఓకేనా
వాళ్ళే మాకు
సరే,
పంతులు గారు? మరి ఉంటాను.
మీరు వస్తున్నారని తెలిసిండి
వాళ్ళు కూడా
అదే
పండు నాకు ఫోన్ చేస్తాడండి.
మాట్లాడలేదండి కాలేజీ వాళ్ళు కూడా.
పండు భరత్ వస్తున్నాడు అని ఫోన్ చేస్తాడు, అదే మాట్లాడుతున్నాను.
సరే మరి ఉంటానండి.
సరేనండి, ఏం కొడతాను, లేవకూడదండి.
సుబ్రహ్మణ్యం.
కాదు, వీళ్ళంతా మన ఓటింగే, అందులో ఉన్నప్పటికీ కూడా నాకే ఇస్తాడు.
సరే, అవునండి. అందుకే.
వాళ్ళు మొన్న వచ్చారు నా దగ్గరికి, వాళ్ళని ఒకసారి మాట్లాడి వర్కౌట్ చేయమని. ఏ నమస్తే కులాసానా, కులాసానా.
భరతే రసయ్య
భారత్ భారత్ సురేష్ని
అవి డిస్ట్రిబ్యూట్ చేయట్లేదండి. మా హాస్పిటల్లో తీసినవి రావట్లేదు. ఓటు కార్డులు కూడా మూడు కార్డులు ఉంటే రెండు వస్తున్నాయి, ఇంకోటి రావట్లేదు. లేడీస్ పేరే రావట్లేదు, రాలేదు, లేడీస్ రాలేదు.
ఓటు రాలేదా మీకు?
ఓటు ఓటు ఉంది సార్, కార్డులు పంపిస్తున్నారు కదండి, గవర్నమెంట్ పంపిస్తున్నారు.
ఓకే, ఆ కార్డు రాలేదు
అందులో రెండు
మగాళ్ళే వస్తున్నాయి, లేడీస్ రావట్లేదు. ట్రాన్స్ఫర్ ఫ్రమ్ కాకినాడ
మీ కళ్ళద్దాలు రాలేదు, మీరు చూపించుకున్నారా?
రాలేదు.
చూపించారు అంటే కొంతమందికి వచ్చినాయి సార్, ఇంకా కొంతమందికి రావాలండి.
చూపించుకుని అప్పుడే ఐదు వేలు అయింది.
ఓకే,
నాకు రాలేదు సార్, నాకు ఇవ్వలేదండి.
అదే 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 అదే
నెక్స్ట్ ఏంటంటే హౌస్
వెళ్తారా ఇప్పుడు? వెళ్తారా అకీరా హాస్పిటల్కి వెళ్తారా?
వెళ్తామండి.
కాదు సార్, మనం చేయించామండి.
చేయించామా?